Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23 ఫిబ్రవరి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ రేట్లు మాత్రమే. ఈ రేట్లు, టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 150 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 130 రూపాయలు పలికింది. తిరుపతి 27 కేజీల పెద్ద బాక్సులు 400 టాప్ రేట్. కలకడ 15 కేజీల బాక్సు 200. కోలార్ 15 కేజీల బాక్సు 200. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 150 రూపాయలు. నాసిక్ 20 కేజీల బాక్సు 190 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్స్ 140 రూపాయలు. వీకోట 15 కేజీల బాక్స్ 140 రూపాయలు. మదనపల్లి 27 కేజీల పెద్ద బాక్స్ 310 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు మాత్రమే. ఇక మార్పు ఏం లేదు. కొన్ని కొన్ని మండీలకి స్వల్పంగా పెరిగింది, కొన్ని మండీలకి తగ్గింది ధరలు అయితే. ఎక్కువ శాతం ఇంచుమించుగా నిన్న రేట్లే ప్రతి మార్కెట్లో పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.